ఆన్ పేపర్ అని అడగండి అందరు కలిసి. ఇవాళ మీ స్వార్థం కోసం చేస్తున్నారు మీరు. మీ ఏది అగ్ర ఈ దాన్ని ఏమంటారు, ఉద్యోగ సంఘాల నాయకుల పదవుల కోసం, లేదా వాళ్ళు ఏదన్నా అడిగితే పనులు చేసి పెడతారన్న ఉద్దేశంతో దాసోహం అంటున్నారు. ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పోరాటం చేయట్లేదు, నిలబడట్లేదు, నిలదీయట్లేదు. Why don't you ask? ఎందుకు అడగరు మీరు?
అదే కదా! హ్మ్.
అడగకపోతే రేపు పొద్దున ఏంటి మీ పరిస్థితి? ఇవాళ ఈ ప్రభుత్వం హయాంలో చేసే తప్పులకు రేపు పొద్దున రేపు వచ్చే ప్రభుత్వ హయాంలో మళ్ళీ మీరు బలవుతారుగా. ఓ ప్రభుత్వం ఎప్పుడు శాశ్వతంగా ఉండదే.
హ్మ్.
ఇదేం చైనాను రష్యా కాదు కదా, ఒకటే జీవితకాలం అధ్యక్షుడిగా జీవితకాలం ఉండటానికి. ఇది ఖచ్చితంగా మారతాయి. మారినప్పుడు మీ బతుకులేంటి? మీరెందుకు జైలు పాలవ్వాలి? మీరు చెయ్యని పాపానికి ఎందుకు జైలు పాలవ్వాలి? కూడా Parakamani case, it is ethical, purely ethical.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒకే ఒక్కటి కనుక జరిగితే ఖచ్చితంగా అది క్రైమ్, నేను ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
ఏదంటే ఈ రవికుమార్ అనేవాడి ఆస్తులని ఎవడన్నా వ్యక్తిగతంగా రాయించుకుంటే, మేబీ అది సతీష్ కుమార్ అయినా, లేకపోతే గనక ధర్మారెడ్డి అయినా, సుబ్బారెడ్డి అయినా, లేకపోతే వాళ్ళ మనుషులు ఎవరన్నా రాయించుకుని ఉంటే అది పెద్ద క్రైమ్.
హ్మ్. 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 హ్మ్.
ఈ పాటికి రచ్చ రచ్చ రావాలి.
అవును.
ఇప్పుడు జరిగిందేంటి? సింపుల్ లాజిక్. అక్కడ రెండు కోణాల్లో ఎవరు చూసినా అలాదే ధర్మం.
హ్మ్.
ఎట్లాగా? పరకామణిలో అతని దగ్గర నుంచి $800 ఎంతో దొరికినాయి.
హ్మ్.
$800 అంటే మనకి ఎంతో ఒక 6,400 రూపాయలు క్యాష్, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లెక్క.
హ్మ్.
అతన్ని పట్టుకున్న రోజున దాన్ని కోర్టుకు సబ్మిట్ చేయడానికి రెడీ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అతన్ని అరెస్ట్ చేసింది, ఇది అతన్ని పట్టుకుంది ప్రత్యక్షంగా సతీష్ కుమార్ ఏవిఎస్ అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఏంటంటే ఆ రవికుమార్ అనే అతనికి ఏదో సమ్ ఆపరేషన్ జరిగింది.